ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎల్లకాలం పేరు ఉండే విధంగా వివిధ రకాల పనులు చేయాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని కులగణన సర్వే చేయించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎటుపోయినరు, మళ్లీ సర్వే చేయించాలని అడుగుతున్నారు. సర్వే చేయడానికి ఎంత ఖర్చు అవుతుందని మీకు తెలియదా అని ఆయన ప్రశ్నించారు.
నిన్నటి రోజు సిరిసిల్ల లోపట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మరి అదేవిధంగా మరో నాయకుడు గూడూరి ప్రవీణ్ బీసీ కులగణన పైన మాట్లాడుతూ చాలా శోచనీయమైనటువంటి ముచ్చట్లు చెప్పడం జరిగింది. ముందుగా మాట్లాడినటువంటి గూడూరు ప్రవీణ్ గారు బీసీ కులాలకు ఎందుకు రిజర్వేషన్ ఇస్తలేరు, సర్వే సమగ్రంగా జరగలేదు, తప్పకుండా బీసీ వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఆయన చెప్పడం సహేతుకమే. ఎందుకంటే నేను కూడా ఒక బీసీ బిడ్డగా 42% రిజర్వేషన్ అడగడం లోపల తప్పు లేదు. దానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా బీసీల మీద ప్రేమతోటి తప్పకుండా బీసీ కులగణన చేయాలనేటువంటి ఉద్దేశం కొద్దే బీసీ కులగణన చేయడం జరిగింది. దాని లోపల ఏమైనా లోటుపాట్లుంటే మా మంత్రులందరూ కూడా పెద్ద మనసు చేసుకొని, ఎస్ ఇంకా ఏమైనా తప్పులుంటే మీరు వివరాలు ఇవ్వండి, మేము సర్దుతాము అని మా మంత్రివర్గం అంతా కూడా చెప్పడం జరిగింది. మేం చేసినాం సర్వే, మేం చేసినామంటే మీరు ఒక్కరోజు హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి అందరినీ ఆగమాగం తెప్పించి ఒక్కరోజు సర్వే చేసిరు. ఆ సర్వేని తీసుకుపోయి మీ యొక్క లాకర్ల లోపల, మీ యొక్క బీరువాల లోపల దాచిపెట్టడం జరిగింది. సర్వే చేసి మరి ఫలానా బీసీ వర్గం గింతున్నది, ఎస్సీ వర్గం గింతున్నది, ఎస్టీ వర్గం గింతున్నది అని చెప్పకనే పోతురి. మంత్రులు క్యాబినెట్ ఆమోదమే లేదా దానికి అసెంబ్లీలో చర్చించకనే పోతురి. మేం చేసిన సర్వే గింతున్నది అని అంటే దానికి పూర్తిగా అధికారికమైనటువంటి గుర్తింపు అనేటువంటిది ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్వే చేసిండ్రు. సర్వే లోపల ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే జరిగి ఉండొచ్చు, వాటిని సవరించుకుంటామని చెప్తుండు ముఖ్యమంత్రి. చివరికి చర్చ సందర్భంగా అసెంబ్లీ లోపల ఒకవేళ సుప్రీంకోర్టు 50% మించొద్దు అని చెప్పి ఏమైనా ఇబ్బంది కలిగితే తమిళనాడు లోపల ఏ విధంగా 64%కి వెళ్ళిందో ప్రభుత్వం, మా ప్రభుత్వం కూడా అదే విధంగా బీసీలకు మాటిచ్చినాం కాబట్టి తప్పకుండా వెళ్ళాలనేటువంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతోటి ముందరికి పోతా ఉంటే, ముందుగానేమో ఈ సర్వేనే వద్దు, సర్వే కచ్చిన వాళ్ళని తరుము కొట్టుదని చెప్తుంది. ఇప్పుడేమో సర్వేలో కూడా పాల్గొట్టమని అనబడుతుంది. మీకు మీరే ఈ సర్వేను ఒక చిన్నదిగా చేసి ఈ కులగణన సర్వేను ఒక తప్పుడు నివేదికగా మీరు చెప్తా ఉండడం నిజంగా కూడా చాలా విడ్డూరకమైనటువంటిది. బీసీ సమాజం ఎవ్వరు కూడా మిమ్మల్ని హర్షించరు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
చివరికి అసెంబ్లీలో కూడా మా ముఖ్యమంత్రి బేషరతుగా, హుందాగా, ధైర్యంగా మా పార్టీ పరంగా కూడా రేపు రానున్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల లోపల 42% రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పాను. అయినా మీరు ఈ మాట మీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కానీ, బీజేపీ పార్టీ నాయకుల నుంచి కానీ ఇప్పటికీ ఒక్కల నోటి నుంచి కూడా మేము కూడా మా పార్టీ తరఫున ఇస్తాము అనేటువంటి మాట మీ నోళ్ళ లోపల నుంచి ఇప్పటి వరకు రాలేదు. ఇదే నిదర్శనం మీకు బీసీల పట్ల ఉన్నటువంటి దానికి. ఇకపోతే తోట ఆగన్న ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం నిజంగా కూడా చాలా శోచనీయమైనటువంటి విషయం. ఆయన ఏం చెప్తుండో నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులట కుక్క మీ పిందెలతోటి సమానమట, అంటే వాడిపోయినటువంటి ఏవైతే కూరగాయలు ఉంటాయో వాటితోటి సమానం అని చెప్పడం జరిగింది. నిజమే ఆగన్న, నువ్వు చెప్పింది. 10 ఏళ్ల కోలే మేము పోరాటాలు చేసింది, రైతులకు వర్షాలు పడ్డప్పుడు కానీ, రైతులకు వడగళ్ల వానగంటప్పుడు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కోసం, ఈ ప్రజల కోసం, రేషన్ కార్డుల కోసం ఎన్నోసార్లు పోరాటం చేసినాం. చివరికి మీ మంత్రి కేటీఆర్, అప్పటి మంత్రి కేటీఆర్ రాదనుకున్న రాజన్న సిరిసిల్ల జిల్లాను కూడా సాధించినాం. మేము ఓడిపోయినా కానీ ప్రజల మధ్యనే ఉన్నాము. నువ్వు అనుకున్నటువంటి మాట అది నీకే వర్తిస్తుంది తప్ప వేరే వాళ్ళకు వర్తించదు. ఈ 10 సంవత్సరాల కోలే అధికారంలో కూడా లేకున్నా కానీ పోరాటం చేసి ప్రజల హక్కుల కోసం మేము పోరాడినాం. ఓడిపోయినామని మా కేకే మహేందర్ రెడ్డి కానీ మేము కానీ ఎవరం కూడా ఇంట్లో కూడా మలుచుకొని పండలే. మేమందరం కూడా ప్రజల్లో ఒకటి ఉన్నాం, ప్రజల కోసమే ఉద్యమాలు చేసినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు బాగా ఈ 10 సంవత్సరాలు కూడా బాగా సంపాదించుకొని భూములు కబ్జా పెట్టి ఇసుక మాఫియా నడిపి బాగా మీరు ఈ రోజు దొడ్డైపోయారు. అందుకే మీ కళ్ళ ముందర మేము ఈ రోజు సన్నగా కనబడుతున్నాం, చిన్నపిల్లలాగా కనబడుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు తప్పు చేస్తే, భూములు ఆక్రమిస్తే అది చట్టపరంగా చట్టాలు చేసుకునేటువంటి పని చట్టాలు చేసుకుంటాయి. కానీ మీరు ఇప్పుడు మీరు ఏమైపోయారు, అంతా ఎడ్యుకేషన్లో పడిపోయారు. మీరంతా మీ మనసులు ఒక్కరికొక్కరికి మనసులు ఉండలేవు. అధికారం బాయ్, ఏం చేద్దాం ఎట్లా చేద్దామని చెప్పి నీ నుంచి మొదలుకుంటే మొన్న కేటీఆర్ కూడా నిన్న ఒక ఛానల్లో చూపెడతా ఉన్నారు, మిర్చి రైతు 2018 సంవత్సరం లోపల నాకు మిర్చి ధర వస్తలేదని చెప్పి మీ ప్రభుత్వంలో అన్నమో రామచంద్ర అని ఏడుస్తే అది యూట్యూబ్లో ఉంటే కేటీఆర్ ఏం చేసిండు, దాన్ని పట్టుకొని ఇగో మీ కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లా చేస్తున్నారు అని పెట్టిండు. మళ్ళీ 2-3 గంటలకే ఆ ట్విట్టర్ టిల్లు దాని నుంచి మళ్ళీ తొలగించడం జరిగింది. మీ బాగా తెలిసినటువంటి హరీష్ రావు మంత్రి ఎంతో తెలుస్తుందని అనుకున్నాం. సిరిసిల్ల నుంచి ఒక కనకవ్వ అనేటువంటి మహిళా రైతు పంపిందట, నాకు 31 గుంటుంటే 1650 వచ్చినాయి సారు అని పంపిందట. తీరా మా కేకే మహేందర్ రెడ్డి ఆయన స్వగ్రామ వాసి ఆ కనకవ్వ, ఆమెకు ఉన్నదెంత 11 గుంటలు ఉన్నది, 1650 రూపాయలు పడ్డది.
ఆయన దాన్ని పెద్దగా రాష్ట్ర స్థాయి లెవెల్లో మీరు విమర్శించడం జరుగుతుంది. ఈ విధంగా మీ మతి భ్రమించి మీరు ఒక్కొక్కరు ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతా ఉంటే నిజంగా కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కరికొకరికి పొంతన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. అధికారం కోల్పోయింది అనేటువంటి భ్రమలో ఒకటి ఉండి మీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మేమంటున్నాం ఇప్పుడు, మేము అనద్దు, ప్రజల ముందర పలచన కావద్దు, కానీ మీరు ఇప్పుడు ఒక చెట్టుకు రాలిపోయేటువంటి ఆకులు లెక్క. కొద్ది రోజులైతే ఒకటే సినిమా లోపల 5 యాంగిల్ ఉన్నాయి, ఒకటే యాంగిల్ అయిపోయింది, ఇంకా 4 యాంగిల్ ఉన్నాయి. ఆ 4 యాంగిల్ లోపల ఇంకా ఏమేమి చూస్తారో ఇంకా మీకు తెలుస్తుంది ముందట. మేమేమో ప్రజల కోసం చేసేవాళ్ళం, అందరికీ సామూహికంగా ఇచ్చేటువంటి వాళ్ళము మా కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఇలా ఒక మాట అన్నాడు, కాంగ్రెస్ నాయకులు నా దగ్గరికి వచ్చి పనులు చేస్తున్నారు, మా మంత్రి గారి దగ్గరికి వచ్చి పనులు చేస్తున్నారు. చేసుకుంటే చేసుకోవచ్చు, ప్రభుత్వం ఉన్నప్పుడు తప్పకుండా చేసుకుంటాం. కానీ నీ దగ్గరికి వచ్చి అయితే యాచించి మాకేమైనా పెట్టవా అనేది వాళ్ళు అనలే కదా. ఇప్పుడు నీకు సింగారంలో 4-5 ఎకరాల భూమి ఉన్నది, నీకు రైతు భరోసా అందరికీ జిల్లా అందరికీ వేసి తోట చేయకపోతే మంచిగా ఉంటుందా? రైతు భరోసా ప్రభుత్వమేనే, ప్రభుత్వ పరంగా వచ్చేది నీకు కూడా వేయవలసిందేనే. నువ్వు సన్నబడ్లు పండించినావు, అమ్ముకున్నావు, బోనస్ వేయలేదా నీకు? వేసలేనా నీకు కూడా? ఎందుకంటే మా ప్రభుత్వం అనేటువంటిది ఒక వ్యక్తిగతంగా ఎవరు కూడా చూడదు, అందరి సోషాలజీ, అందరి సామాజిక పరంగా అందరికీ వర్తించేటట్టుగా.
పాతదే మేం చేసినప్పుడు గింత ఉండే, ఇప్పుడు 3% పెరిగినా గింత అవుతుంది అంటే అన్ని తెలిసిన అనుభవంతులు అయితేనే మరి ఎందుకు చేయలేదు? సాటుకు ముఖం వేసుకొని మంది మీద రుద్దుదాము అనేది కాదు. ఏదున్నా 10 ఏళ్ళు చేసినప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఇది చేసినాం, ఎల్లకాలం పేరుండేటట్టుగా చేసే విధానం నేర్చుకోవాలి. కానీ మంది చేస్తే మందిని అగాధంగా మాట్లాడితే సరి అయింది కాదు. మీ కేటీఆర్ కూడా అంటాడు, మేము ఇప్పుడు వస్తాం ఎంబడా సర్వే చేయండి ఆనాడు లేదా? సర్వే చేసినప్పుడు ఎంబడా రావద్దా? అది అందరిదే కదా, సహకరించాలి కదా అందరం కూడా. ఆ రోజు లేనిది ఇవాళ మేము సహకరిస్తాం, మేము వస్తామంటే మీరు అన్నప్పుడు అలా చేయడానికి ఏ ప్రభుత్వం కూడా ఆ రకంగా ఉంటుందా? మీరు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా చేసిండ్రా? ఎవరిమైనా ఒక విధానం ఒకసారి సర్వే చేసుడంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమవుతుంది అనేది అందరు తెలుసు. కాబట్టి ఒక్కసారి సర్వే అయింది, తప్పులు జరిగినాయని మీరు అంటారు, కానీ అటువంటి ఉద్దేశంగా మాత్రం ఏమాత్రం చేయలేదు. అది మీరు తప్పు చేస్తారు కాబట్టి మేము చేసినాం, మాలాగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కావచ్చు అనుకుంటారు. కానీ అటువంటి మీలాగా చేసే ప్రభుత్వం కాదు. నీతి నిజాయితీ గల ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే కాంగ్రెస్ పార్టీ. మా ముఖ్యమంత్రి వర్యులు కూడా అదే విధంగా మెదులుతాడు, అధికారులకు కూడా చెప్తాడు, ఆ రకంగా మెదులుకోవాలని చెప్తాడు. కానీ తప్పుడు సమాచారం మాత్రం ఎప్పుడు కూడా రాదు, అది మీరు గుర్తుంచుకోండి. అగాధ మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే లేదు. ఖబర్దార్, నువ్వేం మాట్లాడుతున్నావు? రేవంత్ రెడ్డిని తిట్టే హోదాలేనా? నీ స్థాయి ఎక్కడా? నువ్వెక్కడా? నువ్వు మాట్లాడేది కాదు. నువ్వెక్కడా? రేవంత్ రెడ్డి ఎక్కడా? ముఖాన పడతావా? ఖబర్దార్ ఆగన్న గారు, నువ్వు మళ్ళీ సార్ మాట్లాడితే ఊరుకునే లేదు. జై కాంగ్రెస్, జై జై.
For more updates, subscribe to our channel. Thank you so much.